Gone Prakash గారు, మీరు ఆర్టీసీ గతంలో చైర్మన్గా కూడా చేశారు. ఇప్పుడు మనం చూస్తే ఆర్టీసీ సమ్మెకి వెళ్ళబోతుంది, మేలో సమ్మెకి వెళ్ళిపోతున్నట్టు ఆల్రెడీ నోటీస్ కూడా ఇచ్చిన పరిస్థితి. ఈ సమ్మెకి వెళితే అంటే వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు. రేపు ఫ్రీ బస్ ఆగిపోయే అవకాశం ఏదైనా ఉందా? ఈ సమ్మె పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి?
సమ్మె వలన కొంత ఉద్యోగస్తులకు వాళ్ళ బెనిఫిట్స్ ఏదైతుందో కట్ అయినాయి, రిటైర్ అయినా కూడా అవి పే చేయడం లేదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా చేయడం లేదు. మొన్న ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు, మేము పే చేయాలంటే ఇబ్బంది ఉంది, కొంత ఆగాలి మాకు ఈ పథకాల వల్ల, మేము అనుకోలే ఇంత ఇబ్బంది ఉంటుందని. కానీ ఈ వాదన కరెక్ట్ కాదు. అన్నీ తెలిసి ఉండి ఏడు లక్షలు అప్పు చేసింది, అప్పుల్లో కూరుకుపోయి ఉన్నది, బిల్స్ పెండింగ్ ఉన్నాయి, కాలేజీ ఇవన్నీ తెలిసి ఉండే అధికారం రావాలని హామీలు ఇచ్చారు. ఇప్పుడేమో మేము ఇంత అనుకోలేదని అంటున్నారు. బట్ ఏది ఏమైనా ఆర్టీసీ ఫ్రీ బస్ మహిళలకు అనేది ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా దీంట్లో ఏదైతుందో చేంజ్ అయితే వెనుకకు తీసుకునే అవకాశం లేదు.
మళ్ళీ
ఓన్లీ లేడీస్ ఫ్రీ అంతే కదా. వన్ వాళ్ళ బెనిఫిట్స్ కోసం ఏదైతుందో స్ట్రైక్ చేయడం వల్ల ప్రభుత్వం కొంత దిగి రావాల్సి వస్తుంది, ప్రభుత్వం కొన్ని ఫండ్స్ అలొకేషన్ చేయవలసి వస్తుంది. లేదా ఆర్టీసీకి ఎన్నో జటిలంగా ఉంది ఇప్పుడు, రెండు ఇంకా విడిపోయిన తర్వాత కూడా ఆస్తులు పంచుకోలే, దాంట్లో విలువైన ఆస్తులున్నాయి, వాటిని బీఓటికి ఇవ్వడమా, లేదా ప్రభుత్వంలో లోటు ఉన్న ఇన్కమ్ను పెంచుకుంటాని కోసం ఖర్చులు తక్కువ చేసుకొని ఈ అడ్వైజర్లు ఒక్కొక్క మంత్రికి ఆరారుగురు పిఆర్ఓలు ఈ ప్రశ్న నుంచి వాళ్ళు ఎందుకుంటుండ్రు, ఎక్కడే ఎందుకు చేస్తున్నారు, అడ్వైజర్లు లేని లేని కార్పొరేషన్లు చేసి ఫెసిలిటీ చేసి ఇవన్నీ వేసి ఏదైతుందో కొన్ని కోట్లాది రూపాయలు ఏదైతుందో ప్రజాధనాన్ని దుర్వినియోగమవుతుంది. ఖర్చులు తక్కువ చేసుకోవాలి, ఇన్కమ్ను పెంచే ప్రయత్నం చేయాలా. ఇప్పుడు ల్యాండ్స్ మీద రెవెన్యూ రిజిస్ట్రేషన్ పెంచుతా అంటున్నారు, పెంచాలా. ఎక్కడైతే మనకు వృధా ఖర్చులున్నాయో దాన్ని ఏదైతుందో చేయాలా. ఆర్టీసీలో ఏదైతే పద్ధతి ఉందో కంట్రాక్ట్ పద్ధతి, కంట్రాక్ట్లకు వేరియేషన్ ఇచ్చి వాళ్ళని ఎస్టిమేట్ చేసుకోమని మనము వాళ్ళ ముడుపుల కోసమా, పార్టీ కోసమా, పార్టీ నిర్ పార్టీ సంస్థాగత నడపడానికి కోసమా ఒక మాఫియా చేతికి ఏదైతుందో మనం కాంట్రాక్ట్ అప్పచెప్తున్నామో నిబద్ధతతో కాంపిటేటివ్, ఎటువంటి లావాదేవీలు లేకుండా, పర్సంటేజ్ లేకుండా నిక్కచ్చిగా ఒకటికి రెండు సార్లు ఎస్టిమేట్ వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా అక్యురేట్ ఎంతైతే ఖర్చు అవుతుందో టెన్ పర్సెంట్ ప్రాఫిట్ తోటి కాంట్రాక్ట్కి ఇచ్చే ప్రయత్నము చేయడానికి ఇప్పుడున్న ఎస్టిమేట్స్ అయితే చూసినప్పుడు వేరియేషన్ మనం చూస్తున్నాం, ట్వంటీ థర్టీ పర్సెంట్ అంటున్నారు బిల్లులు తీసుకుంటానికి కోసం. మరి ట్వంటీ పర్సెంట్ ఇచ్చినా ఆయన ప్రాఫిట్ ఏం కావాలి?
ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏదైతుందో యాభై అరవై పర్సెంటే మనం ఎస్టిమేట్కు యాభై అరవై పర్సెంటే వర్క్ నడుస్తుంది కదా. మరి దీన్ని ఆదా చేసుకొని ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకొని ఖర్చులు తక్కువ చేసుకొని మనం ఎటువంటి కార్యక్రమాలు ఏదైతుందో నడపడానికి ప్రయత్నం చేయాలి తప్పితే ఇవి కొన్ని పథకాలు అమలు చేయలే, వాటిని చేయొచ్చు. ఇప్పుడు పదిహేను వేలు రైతు బంధు అన్నారు, పదివేలు దాన్ని ఏదైతుందో పన్నెండు వేలు అన్నారు. ఇప్పుడు ఐదు ఎకరాలలో కూడా ఇవ్వాల, నాలుగు ఎకరాల వాళ్ళకు. ఇప్పుడు నాకే ఉంది నాలుగున్నర ఎకరాలు ఉంది, నాకు ఇంతవరకు రాలా, నో ప్రాబ్లం. బట్ అటువంటి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా చెప్పండి, మేము నాలుగు ఎకరాల వరకే ఇస్తాము. అలాగే కౌలు రైతుకు పూర్తి పంపిణీ జరగల, రైతు కూలీకి జరగల, ఇంకా నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్. నేను కాంగ్రెస్ అభిమాని, క్రిటిసైజ్ చేయాలంటే కాదు. అట్లంటే రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మూడు హామీలు కానీ, కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన రెండు కానీ, రుణమాఫీ లక్ష కానీ, నిరుద్యోగ భృతి కానీ, అక్కడ మూడు ఎకరాలు దళితుల గిరిజనులకు కానీ, రే మన రెసిడెన్షియల్ స్కూల్ ప్రతి మండలానికి ఎల్కేజీ టు పీజీ అని కానీ, తర్వాత టూ బెడ్రూమ్ కానీ ఏది చేయలే. మూడు ప్లస్ రెండు హామీలు, దాంతో విక్టరీ. ఎక్కడైతే తైలాలు వస్తాయో అక్కడ ఆ పథకాలు చేశారు. సో ఈరోజు ఇవి సాధ్యం కాదు. పబ్లిక్ హియరింగ్ చేసి మేము అనాలోచితంగా ఈ లోటుపాట్లు తెరవకుండా మేము ఈ హామీలు ఇచ్చినాము, ఇవి చేయలేము, ప్రొలాంగ్ చేసి చేయలేమని కొన్ని క్లోజ్ చేసుకొని, చేసిన వాటిని ప్రచారం చేసుకొని దాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవుతుందా లేదా. రేపు కార్డ్స్ కొత్త ఇష్యూ చేస్తున్నారు, ఇండ్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. దాంట్లో ఇంపార్షియల్గా రాజకీయాలకు అతీతంగా మెరిట్ ప్రకారము ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చెక్ చేసుకొని రాజకీయ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇస్తే ఖచ్చితంగా మంచి పేరు వస్తుంది. కానీ మొన్న ఇచ్చిన హామీలు కానీ అమలు చేసే అవకాశం లేదు. ఈ ఉచిత పథకము మహిళలకు మాత్రం నేను అనుకోను కదా అంటే ఆర్టీసీది క్లోజ్ చేయరు. బట్ స్ట్రైక్ వలన కార్మికుల ప్రయోజనాలు కొన్ని నెరవేరే అవకాశం ఉంది.
ఓకే.